ఫొటో...ఒక మధుర జ్ఞాపకం, వేల మాటలకు ప్రతిరూపం. అనుభూతుల సమాహారాలే ఛాయాచిత్రాలు. పాత రోజుల్లో ఒక్క చిత్రం తీసేందుకు ఫోటోగ్రాఫర్లకు కత్తి మీద సామే. నేటి తరం వారికి పాతకాలం కెమెరాలు ఎలా ఉంటాయో అనేది కూడా తెలియదు. దశాబ్దాల క్రితం కెమెరాలను భద్రంగా దాచి వర్తమానం, భవిష్యత్తు తరాలకు అందిస్తున్నాడు విజయవాడకు చెందిన ప్రసాద్.
వేల పదాలు రాసినా అర్థం కాని భావం ఒక్క ఫోటోతో తెలియజేయొచ్చు. గతంలో ఇంట్లో ఏ ప్రత్యేక ఫంక్షన్ జరిగినా ఫోటోలు తీయించుకోవటం ప్రతి ఇంటిలో తప్పనిసరి. వాటిని ఎంతో భద్రంగా దాచుకునేవారు. ఇప్పుడంటే ఫోటో కెమెరాల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. సెకండ్లలో ఫోటోలు తీయొచ్చు, డిలీట్ చేయొచ్చు, వేల ఫోటోలు క్లిక్ మనిపించొచ్చు. కానీ పాత రోజుల్లో అంత ఈజీ కాదు. ఒక్క ఫోటో తీయాలంటే ఎంతో శ్రమ, తలకు మించి భారం. చిన్న అశ్రద్ధ చూపినా రీల్ వృధా అయిపోయేది. అలాంటి కెమెరాలు ఎలా ఉంటాయో అసలు చాలా మందికి తెలియదు. అందుకే వాటిని నేటి సమాజానికి చూయించాలని విజయవాడకు చెందిన ఫోటోగ్రాఫర్ ప్రసాద్ వాటిని కలెక్ట్ చేసుకుని జాగ్రత్తగా భద్రపరిచారు. 70 ఏళ్ల క్రితం వాడిన కెమెరాలను అత్యంత శ్రద్ధతో దాచారు ప్రసాద్. వాటిని ఎప్పటికప్పుడు శుభ్రపరుస్తూ ఏ చిన్న సమస్య రాకుండా వాటి కోసం ఓ గదిని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఎంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీతో వస్తున్న ఈ కెమెరాలతో పోల్చితే వాటికి చాలా వ్యత్యాసముందంటున్నారు.
ఈ కెమెరాలు ఏంటంటే మనకి ఈ ముందు తరం వాళ్ళకి రాడాను దీని గురించి తెలియదు అసలు. ఒకప్పుడు ఫోటో తీయాలంటే 38 స్నాప్లు వచ్చే దాంట్లో, అంటే 46 36 మామూలుగా, అంటే 40 ఫస్ట్ రెండు లాస్ట్ రెండు కూడా మనం జాగ్రత్తలు లోడ్ చేసుకుంటే అవి వస్తాయి. అలాగా దాన్ని ఏంటంటే ముందు తరం వాళ్ళకి ఇప్పుడు తెలుసుకోవాలి పాతది అనేది. ఇది చూసినా కూడా ఏంటంటే కొంతమందికి పాతకాల మనుషులు కూడా కొంచెం వాళ్ళకున్న ఇది మర్చిపోయి కొంచెం ఆనందంగా కాసేపు పర్లేదు మనం చిన్నప్పుడు ఇలా చూసుకున్నప్పుడు ఇలా ఉండేది, అది మర్చిపోకుండా మనది కూడా ఇలా ఉంది అనే ఫీలింగ్ వాళ్ళకు కూడా ఉంటుందని కొంచెం రిలాక్స్గా ఉంటారనే దీంతో అన్ని కలెక్ట్ చేయడం అయింది.
ఫోటోగ్రఫీ అనేది ఒక గొప్ప కళ. ఎంతో మంది యువకులకు ఉపాధి అందిస్తుంది. వారిలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు ఒక వేదికలా నిలవడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వారికి గుర్తింపు సంపాదించేలా దోహదపడుతున్నాయి.
ఫస్ట్ పిన్ హోల్ కెమెరా నుంచి ఇప్పుడు మిర్రర్లెస్, డిజిటల్ మిర్రర్లెస్ వరకు వచ్చింది డెవలప్మెంట్. ఫోటో ప్రతిదానికి ఇంపార్టెంటే కదా, పుట్టిన కాడ నుంచి చనిపోయే వరకు మన ఫోటో ఇంపార్టెంట్. దాని ప్రతి స్పెసిఫిక్గా ఫోటో జర్నలిజం వెరీ కాంప్లికేటెడ్. అప్పట్లో నేనే వెళ్ళి బ్లాక్ అండ్ వైట్ ఫిల్మ్ వెళ్ళి తెచ్చుకొని వచ్చి డెవలప్ చేసుకొని ప్రింట్లు వేసుకున్న ఫస్ట్లో, తర్వాత కలర్ ల్యాబ్లు వచ్చాయి. ఇప్పుడు డిజిటల్ వచ్చింది కాబట్టి ఈజీ అయిపోయింది. మొబైల్ వచ్చిన తర్వాత ఈజీ అయిపోయింది. ఇంకా ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో డిప్లొమా ఇన్ ఫోటోగ్రఫీ కోర్సు పెట్టారు. దీన్ని మనం చదువుకున్న వాళ్ళు, కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది.